ఫ్రెండ్స్, వైట్ హెయిర్ అనేది అందరి సమస్య. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ తెల్ల జుట్టు వస్తుంది. మరి పెద్దవాళ్ళకి ఏమో కానీ చిన్న పిల్లలకు వస్తే ఎంత కష్టం. మరి పిల్లలకి తెల్ల జుట్టు రాకుండా ఉండాలంటే నేను చెప్పిన రెమెడీని పాటించండి.
డాడీ వచ్చిండు.
ఈ జుట్టు నల్లగా చేయడంతో పాటు హెయిర్ రీగ్రోత్ చేస్తుంది. హెయిర్ గ్రోత్ అనేది ఫాస్ట్గా జరుగుతుంది. దానికోసం అయితే ఇక్కడ ఈ ఆయిల్ని అయితే చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ఓన్లీ వన్ ఇంగ్రీడియంట్. ఇంకా ఇది ఇప్పుడు కొత్తగా నేను చెప్తున్నది ఏం లేదండి. ఇది కొన్ని సంవత్సరాలు అంటే ఈ పాతకాలం వాళ్ళు ఇది ఎక్కువగా వాడేవాళ్ళు. ఒక వందల సంవత్సరాల క్రితం నుండి మన వాళ్ళు ఈ నూనె వాడిండ్రు కాబట్టి వాళ్ళకి తెల్ల జుట్టు అనేది ఉండేది కాదు. ఇదే గుంట గరగరలాగా అంటారు దీన్ని, భృంగరాజ్ ప్లాంట్ అంటారు. ఇట్లా ఉంటుందండి. ఇది మనం గుర్తుపట్ట ఈ వర్షాకాలంలో ఎక్కడంటే అక్కడ మొలుస్తుంది. చిన్న ఇట్లా పువ్వు ఉంటుంది. ఇంకా పువ్వు అయితే ఇట్లా తర ఫస్ట్ మొగ్గ అట్లా ఉంటుంది, పువ్వు ఏమో ఇట్లా వైట్గా ఉంటుంది. ఎక్కడంటే అక్కడ ఒక్కసారి మనము ఈ ప్లాంట్ పెట్టినామనుకో, దీని సీడ్స్ అనేటివి పడి ప్రతి వర్షాకాలం మనకి ఈ చెట్లు అనేవి మొలుస్తవి. ఇట్లనే మా ఇంటి పెరట్లో మొలిసినాయి అన్నట్టు. ఒక్కసారి తెచ్చిపెట్టిన నేను ప్రతిసారి మొలుస్తూనే ఉన్నాయి, వద్దన్నా మొలుస్తున్నాయి అన్నట్టు. సీడ్స్ చాలా సన్నగా ఉంటాయి, చాలా మొక్కలు అయితే వస్తాయి. ఒక్కసారి తీసుకొచ్చి పెట్టినందుకు ప్రతి వర్షాకాలము ఈ ప్లాంట్స్ వస్తూనే ఉన్నాయి. ఇంకా మనం ఎండాకాలం కూడా నీళ్ళు పోస్తే పెరుగుతుంటాయి. ఇది దీని కాండం అనేది వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, లైట్గా రెడ్ కలర్లో కనబడుతుంది మనకి. ఈ ఆకులు ఇట్లా పొడుగ్గా పొడుగ్గా ఉంటాయి. అంటే ఇది చాలా పొడుగ్గా కొంచెం వెడల్పుగా ఉన్నది ఏంటంటే వాటర్ బాగున్న దగ్గర అట్లా పెరిగింది అన్నట్టు, వాటర్ తక్కువగా ఉన్న దగ్గర ఇట్లా పెరిగింది. సో చూస్తే గుర్తుపట్టగలమండి, పువ్వుని చూసి గుర్తుపట్టగలము. దీనికి ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ కోకోనట్ ఆయిల్ తీసుకుంటున్నాను. నేను తక్కువ ప్రిపేర్ చేసుకుంటున్నాను, ఆల్రెడీ నేను ప్రిపేర్ చేసింది చాలానే ఉంది. అందుకని వీడియో చేయడానికి కొద్దిగా ఆయిల్ తీసుకొని కొద్దిగా అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఇప్పుడు. ఇంకా ఈ ఆయిల్లోకి ఆకులు నేను ఫస్ట్ అయితే తెచ్చి కడుక్కున్నాను. కడిగిన తర్వాత మీరు డ్రై అంటే ఆరబెట్టుకోండి. ఆరిన తర్వాత నీళ్ళు లేకుండా ఉన్నప్పుడు ఈ ఆయిల్లోకి వేసి ఇట్లా మొత్తం ఇవి మాడినాయి ఇంకా అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని స్టెయిన్ చేసుకోండి. అంతే, సింపుల్, ఏం లేదు. మనకు కావాల్సింది గుంట గరల ఆకు దొరికితే చాలు మనకి. గుంట గరగరాల ఆకు అంటారు దీన్ని, సో ఇంగ్లీష్లో భృంగరాజ్ ప్లాంట్ అంటారు. భృంగరాజ్ ఆయిల్ మనకు దొరుకుతూనే ఉంటుంది. సో ఒరిజినల్గా మనం చేసుకుంటే అదో తృప్తి వేరు కదా. అంటే వాళ్ళు ఏం కలిపినరో ఎట్లా ఉందో మనకు తెలియదు. మనం తయారు చేసుకొని పెట్టుకుంటే అది వేరు. రెగ్యులర్గా వాడుతూ ఉండే వాళ్ళకైతే అసలు తెల్ల జుట్టు అనేది రాదండి. హెయిర్ గ్రోత్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది.